గ్రీన్వుడ్ స్కూల్లో 2024-25 యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు, పాటలు అందరినీ ఆహ్లాదపరుస్తూ సంతోషకరంగా ఉన్నాయని పిల్లల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. ప్రతిభ గల విద్యార్థులకు సర్టిఫికెట్స్తో పాటు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం గ్రీన్వుడ్ స్కూల్ డైరెక్టర్ డాక్టర్ భరద్వాజ్ నాయుడు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చీఫ్ గెస్టులు, గ్రీన్వుడ్ స్కూల్ ఉపాధ్యాయుల బృందం తదితరులు పాల్గొన్నారు.
For the academic year 2024-25 annual day celebrations Greenwood పాఠశాలలో చాలా ఘనంగా జరిగినాయి. అలాగే పిల్లలు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ వాళ్ళ సోలో పర్ఫార్మెన్స్లో అయితేనేమి, టీమ్ పర్ఫార్మెన్స్లో అయితేనేమి చాలా చక్కగా వాళ్ళ యొక్క ప్రదర్శనలు చేయడం జరిగింది. అలాగే తల్లిదండ్రులు కూడా పెద్ద సంఖ్యలో హాజరై ఈ యొక్క యాన్యువల్ డేను బాగా సక్సెస్ చేశారు. అలాగే గ్రీన్వుడ్ స్కూల్ ఎవరీ ఇయర్ ఖచ్చితంగా ఈ పిల్లల యొక్క అభివృద్ధి కోసం మారుతున్నటువంటి ట్రెండ్స్ అయితేనేమి, మారుతున్నటువంటి యొక్క ఈ ఎడ్యుకేషన్ ఇదిలో తప్పనిసరిగా ఎప్పటికప్పుడు మేము అప్గ్రేడ్ చేసుకుంటూ పోతూ ఉంటాం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మా తల్లిదండ్రులందరూ కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేస్తున్నందుకు వాళ్లకు మేము చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాం. So I'm expecting really very good results even in our 10th class examination also, because the children preparation is also good.